బద్వేల్ మున్సిపాలిటీ మరియు పరిసర గ్రామాల్లో విజృంభిస్తున్న విష జ్వరాలు. వైద్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రులకు పరుగులు పెడుతున్న ప్రజలు. డెంగ్యూ మరియు వైరల్ ఫీవర్తో నెల రోజుల నుండి ఎక్కువ మంది పేషెంట్లు వస్తున్నారంటున్న వైద్యులు. వైద్యుల కొరతతో బారులు తీరిన పేషెంట్లు. బద్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు మరియు సిబ్బంది కొరతతో వచ్చే పేషెంట్లకు సరైన వైద్యం అందించడంలో జాప్యం జరుగుతుందంటున్న వైద్య సిబ్బంది. ఖాళీగా ఉన్న వైద్యుల మరియు సిబ్బంది కొరతపై అధికారులు భర్తీ చేయాలని కోరుకుంటున్న బద్వేల్ ప్రాంత ప్రజలు.
చెప్పు.
ఎప్పటి నుంచి వస్తుందమ్మా దగ్గు? నెల రోజులు వస్తుందా? జ్వరం కూడా ఉంది బాగా. ఇంజక్షన్ ఇస్తాం మనకి, మాత్ర టానిక్ రాస్తున్నాను. ఈరోజు రేపు చూడు. ఒక Doctor J Munimahesh Babu, ENT specialist. మామూలుగా రెగ్యులర్గా మనకి 300+ ఓపీ ఉంటుంది. కానీ గత నెల రోజుల నుంచి ప్రతిరోజు 400 దాటిపోతుంది ఓపీ. వచ్చే ఓపీలో మెయిన్ పేషెంట్స్ అందరూ వచ్చేసి ఫీవర్ కేస్ పేషెంట్సే వస్తున్నారు. ఫీవర్ పేషెంట్స్ మెయిన్గా ఫీవర్తో పాటు దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు మెయిన్గా ఉంటున్నాయి ప్రతి పేషెంట్కి. సో మోస్ట్ ఆఫ్ the కేసెస్కి test చేస్తుంటే రక్త కణాలు తగ్గడం, ముఖ్యంగా ప్లేట్లెట్స్ తగ్గడం, కొంతమంది టైఫాయిడ్ రావడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. కొన్ని రేర్ కేసెస్లో రోజుకి 2 రోజులకి ఒక కేసు అలాగా డెంగ్యూ పాజిటివ్ కూడా వస్తూ ఉన్నాయి. దీని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అంటే కొద్ది గోరువెచ్చని నీళ్లు తాగడం, కొద్ది ఎక్కువ ఏమాత్రం జలుబున్నా సరే వెంటనే వేడి నీళ్ళు ఆవిరి పెట్టుకోవడం, దోమల నుంచి రక్షణ పొందడం మెయిన్గా. సో దోమతెరలు వాడాలి, లేదంటే మనకు వీలైనంత వరకు ఆల్అవుట్ వాడతామా, ఏదైనా కాయలు వాడతామా, ఇంకేదైనా వాడతామా, కడ్డీల దోమల వాటి నుంచి రక్షణ పొందడం మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. తర్వాత వాటర్ మెయిన్ కల్ప్రిట్. వాటర్, మంచి వాటర్ తీసుకోవాలి. ఉన్నంతలో ఉన్న వాటర్ని మున్సిపల్ వాటర్ కానీ ఏదైనా మినరల్ వాటర్ కానీ కాంచి చల్లార్చిన నీరు తాగడం చాలా మంచిది.
ఏమాత్రం నీరసంగా ఉన్నా హాస్పిటల్కి అడ్మిట్ రావడం, వెంటనే తగిన టెస్టులు చేసుకోవడం, దాని తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల వచ్చే కాంప్లికేషన్ తగ్గించవచ్చు. సో ఎక్కువగా ఫీవర్ కేసెస్ వస్తున్నాయి. సో ఉన్న విషయం అయితే అది తక్కువే వస్తుంది. డెంగ్యూ చాలా తక్కువ వస్తున్నాయి, వారానికి ఒకటి అలా, అది కూడా మైనర్గానే వస్తున్నాయి. కానీ మొత్తం కేసెస్లో ప్లేట్లెట్లు అనేవి తగ్గుతున్నాయి. వైరల్ ఫీవర్లో మామూలుగా తగ్గుతాయి ప్లేట్లెట్స్, అవే తగ్గుతున్నాయి పేషెంట్స్కి.
ఇప్పుడు ఏమన్నా మలేరియా, టైఫాయిడ్ ఇవేమన్నా?
ఇప్పుడు ఎన్ని వచ్చేసి?
ప్రజెంట్ నిన్న ఒక్కరోజే ఒక 6 టైఫాయిడ్లు అడ్మిట్ చేశాము. ఈరోజు నేను ఇప్పటి వరకు ఒక 3 టైఫాయిడ్లు అడ్మిట్ చేశాను. ఇంకా మేడం కూడా 2-3 అడ్మిట్ చేసి ఉంటారు. మెయిన్గా ఎక్కువ టైఫాయిడ్సే వస్తున్నాయి. టైఫాయిడ్లో రోజుకి 5-6 కేసులు మేము అడ్మిట్ చేస్తున్నాము. అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నాము.